అందరికీ నమస్కారం. నేను మీ సింగరబాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు ఆగస్టు నెల ఒకటో తారీఖు నుండి ఆగస్టు నెల ముప్పై ఒకటో తారీఖు మధ్యలో విడుదల కాబోతున్నటువంటి వివిధ రకాల అన్ని సేవా టికెట్ల యొక్క వివరాల గురించి మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను అనమాట. అవి ఏమిటి అంటే, మనకి ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా వేసేటువంటి టికెట్లు కావచ్చు, ఆర్జిత సేవ టికెట్లు, వర్చువల్ ద్వారా ఆన్లైన్ సేవ టికెట్స్, angapradakshana, మూడు వందల రూపాయల దర్శనము, సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా అకామిడేషను, నెక్స్ట్ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమము, వీటన్నిటికి సంబంధించినటువంటి టికెట్ల గురించి ఇప్పుడు మీకు చెప్పబోతూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వన్ బై వన్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సవివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అన్నిటికంటే ముందుగా శ్రీవారి సేవ electric dip system అనమాట. ఇది వచ్చేటప్పటికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఉదయం పది గంటలకి రిలీజ్ చేస్తారండి. వరుసగా ఈ డిప్ సిస్టము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు ఉంటుంది. మీరు ఈ డిప్ సిస్టాన్ని ఆన్లైన్లో వేయాలి. ఇరవయో తారీఖు పది గంటల తరువాత ఎవరెవరైతే ఈ డిప్లో ఇదయ్యారో, సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన వాళ్ళు మాత్రము ఆ టికెట్లను బుక్ చేసుకొని ఆ డబ్బులు ఆన్లైన్ ద్వారా తిరుమల tirupati దేవస్థానం వారికి చెల్లించవలసి ఉంటుందన్నమాట. ఇక రెండవది శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్లో కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకి రిలీజ్ చేస్తారండి. తదనంతరము వర్చువల్ సేవా టికెట్స్, వర్చువల్ ద్వారా కూడా మనకి సేవా టికెట్స్ ఉన్నాయి. అది కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారండి. ఆ ఆన్లైన్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని మీకు నేను ఈ వీడియోలో పెడతాను. దాంతోపాటు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. తదనంతరం మనకి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి angapradakshana టికెట్స్ ఉన్నాయండి. లేడీస్కి జెంట్స్కి సంబంధించి ఒక్కొక్క రోజుకి దాదాపు ఒక ఆరు వందల టికెట్ల పైన ఉంటాయి angapradakshana టికెట్స్. ఇక్కడ టికెట్లు ఇవ్వట్లేదు కాబట్టి ఆన్లైన్లోనే చేసుకోవాలి కాబట్టి మీరు ఆన్లైన్లోనే ఈ టికెట్లని పొందవలసి ఉంటుంది. ఈ టికెట్ల రిలీజు ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి. అదేవిధంగా మనకి అదే రోజు ఉదయం పదకొండు గంటలకి srivani టికెట్స్ ఉన్నాయండి. ట్రీ srivani టికెట్స్ కూడా అదే రోజు ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తారు. దాంతోపాటు ఆ srivani టికెట్ తీసుకున్నటువంటి భక్తులకి అకామిడేషన్ కూడా ఆన్ the స్పాట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటిలో కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదే రోజు మళ్ళీ సాయంత్రము senior citizens and physically challenged సాయంత్రం మూడు గంటలకు ఉండయండి ఇవి. అంటే ఒక్కరోజే ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకి angapradakshana, పదకొండు గంటలకు వచ్చేటప్పటికి srivani, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి senior citizen and physical handicapped దర్శనం కూడా ఉందన్నమాట. ఇక ఇరవై నాలుగో తేదీ ఉదయం ఎస్ఈడి టికెట్స్ స్పెషల్ ఎంట్రీ దర్శనం అండి, మూడు వందల రూపాయల టికెట్లు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారండి. ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అదేవిధంగా tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి కొండ మీద అకామిడేషన్కి సంబంధించి ఇరవై ఐదో తేదీ ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారండి. ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇవి కాకుండా శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనేటువంటిది ఈ మధ్య అలిపిరి దగ్గర జరుగుతుంది అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. వాటికి సంబంధించినటువంటి టికెట్లు కూడా ఇప్పటి వరకు అయితే ఒక యాభై టికెట్లు వరకు రిలీజ్ చేస్తూ ఉన్నారు పర్ డే. అది ఉదయాన్నే ఎక్కువగానే ఉంటుందండి. అది చేసుకొని ఆ తర్వాత దాని ద్వారానే మూడు వందల రూపాయల టికెట్ కూడా తీసుకొని మూడు వందల రూపాయలకి దర్శనానికి ఎలా వెళ్తారో ఆ విధంగా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇదండి ఈ టికెట్లకు సంబంధించినటువంటి ఆగస్టు నెల ఒకటి నుండి ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో అన్ని రకాల సేవా టికెట్లకు సంబంధించినటువంటి వివరాలు. వీటిని ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. Thank you, thank you అని ఉండాలండి.